నా పేరు కుమార్, మాది మైదుపల్లి. చెట్టు అంతకుముందు చిన్నగా ఉండే, ఈ Kattappa కొట్టిన నుండి చెట్టు మంచిగా బాగా పెద్దగా అయింది. పేను బంక అంతా పోయింది. చెట్లు సూపర్ మంచిగా అయినాయి చెట్లు. కాయలు కూడా పడ్డాయి చాలా.
అంటే మీరు కొట్టక ముందు ఎంత ఉండే? చిన్న ఉండేనా బాగా?
చా బాగా చిన్నగా ఉండే చెట్టు. ఇది కొట్టిన నుంచి మంచిగా పచ్చగా చెట్టు మంచి హైట్ కూడా మంచిగా పెరిగింది. చెట్టు గుబురు కూడా వచ్చింది.
మీకు ఓకే, మంచిగా అనిపించిందా? మందు మంచిగా పని చేసిందా?
సూపర్ అన్న, ఈ Kattappa కొడితే మంచిగా పని చేసింది.
లేదు మీరు మళ్ళీ కొట్టు మళ్ళీ రైతులకు మిగిలిన వాళ్ళకు కూడా చెప్తారా ఇంకా రైతుల వాళ్ళకు?
ఖచ్చితంగా ఖచ్చితంగా చూపిస్తాం, అందరికి చెప్తామన్న.
మీరు కొట్టక ముందు ఎంత ఉండే సార్ మందు?
చాలా చిన్నగా ఉండే, ఇల్లు ఇంట్లో సగం ఉండే అన్నయ్య. ఇప్పుడు మంచిగా మన ఇక్కడ మన భుజాల అక్కడికి వచ్చింది అన్న చెట్టు మంచిగా పెద్దగా.
ఈ మందు ఎవరు ఇచ్చారు? ఏ షాప్ వాళ్ళు ఇచ్చారు?
మన లక్ష్మీ ఫెర్టిలైజర్ షాప్ మంతేనే,
Lakshmi Mahalakshmi.
Mahalakshmi.
Okay sir, మీకైతే సాటిస్ఫై అయింది?
ఓకే సూపర్ అన్న.